హాయ్ అండి, ఈరోజు నేను చిన్న చేపలు కొన్నాను. ఇవైతే తరమాన్లో వండుతాను అనమాట. ఫస్ట్ అయితే చిన్న చేపలు శుభ్రం చేసుకుని పక్కనైతే పెట్టుకున్నానండి. తర్వాత తరమాన్ చారు అయితే మరిగించుకున్నాను అనమాట. ఉప్పు పసుపు వేసి బాగా మరిగించుకొని పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇదైతే తాలింపు వేగాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాను. తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసుకొని ఉప్పు పసుపు వేసుకొని మగ్గించుకోవాలన్నమాట. చిన్న చేపలు ఇవి తరమాన్లో వండుతానండి. ఈ చిన్న చేపల పేరైతే కవ్వాళ్ళు, కలవలని కూడా అంటారండి. పూర్వం రోజుల్లో అయితే ఇలాగ తరమాని వేసి అయితే వండేవారంట. నేను కూడా ఆ పద్ధతిలోనే వండుతున్నానండి. టమాటా మగ్గాక కారం కూడా వేసుకొని కలుపుకున్నాకైతే కడిగి పెట్టుకున్న చేపలను వేసుకున్నానండి. చేపలు వేసుకున్నాకైతే ఎక్కువగా కలుపుకోకూడదు, ఎందుకంటే విడిపోతాయి కదా. కొద్దిసేపు చేపలు ఉడికాక ముందుగా మరిగించుకున్న పులుసును కూడా అందులో వేసుకొని అయితే ఉప్పు కారం చూసుకోవాలన్నమాట. ఇవైతే కొద్దిసేపు మరిగించుకున్న తర్వాత ధనియాల పొడి ఇంకా గరం మసాలా కూడా వేసుకొని ఇంకొంచెం సేపు మరిగించుకుంటే సరిపోతుందండి. మీరు ఈ కలవలను ఏమని పిలుస్తారో కామెంట్ అయితే చేయండి. మేమైతే కలవలనే అంటామన్నమాట. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే సరిపోతుంది. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.